ఎండుమిర్చి కాంబినేషన్‌లో దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ట్యాంగీగా, స్పైసీగా కూడా ఉంటుంది. స్పైస్ ఇష్టపడే ఎవరైనా సరే ఈ పచ్చడిని పక్కా ట్రై చేయాల్సిందే. ఇదైతే మా బ్యాక్ యార్డ్‌లో కాసినటువంటి ఫ్రెష్ దోసకాయ. గట్టిగా ఉండాలి. అలాగే ముక్కలు కూడా పుల్ల పుల్లగా ఉండాలి. ఇంకా లోపల గింజల్ని తీసేసి, చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, ఇంకొంచెం మినపప్పు ఉంటే సరిపోతాయి. ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్స్ వరకు మినపప్పును వేసుకుని దోరగా వేయించుకోవాలి. మీరు చూసిన దోసకాయ పచ్చడిలో ఈ పచ్చడి అనేది పక్కా కొంచెం డిఫరెంట్‌గా అయితే ఉంటుంది. ముందుగా అయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే మాత్రం టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ పచ్చడి రెసిపీకి అసలైన సీక్రెట్ అనేది మనం వేసే కారం, పులుపు, అలాగే ఇంకా ఉప్పు. ఈ 3 కూడా కరెక్ట్‌గా ఉంటేనే పచ్చడి అనేది కరెక్ట్‌గా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏ ఇంగ్రీడియంట్ తక్కువైనా కూడా పచ్చడి అనేది అస్సలు బాగోదు. ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. సో, మినప్పప్పు అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వేగిన తర్వాత ఇంకా లాస్ట్‌లో కొద్దిగా జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకున్నాక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీకు రోట్లో వేసుకోవడం కష్టం అనిపిస్తే కనుక మిక్సీలో ఉప్పు వేసుకొని కొంచెం కోర్స్‌గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నాకు రోల్ ఉంది కాబట్టి కొంచెం రోట్లో కోర్స్ లాగా పౌడర్ లాగా దాన్ని నేను నూరుతున్నాను. ఇదంతా చేసిన తర్వాత పులుపుకి తగ్గట్టుగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో వేసేసుకొని చేత్తోనే ఒకసారి బాగా పిసకాలి. ఒకవేళ మీకు అలా గనక ఇష్టం లేకపోతే గరిటెతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. రోలుతోనే గనక మిక్స్ చేస్తే పచ్చడి అనేది మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్ కూడా మారిపోతుంది. సో, అలా జరగకుండా ఉండడానికి ఒకసారి ఇక్కడ చేత్తో బాగా మిక్స్ చేసి తర్వాత ఇంకొకసారి రోలుతో 2 దెబ్బలు వేసామంటే అక్కడక్కడ ముక్కలు నలిగి ఇంకా మధ్య మధ్యలో ముక్కలు అనేవి మనకి అలాగే ఉంటాయి. తినేటప్పుడు కూడా స్పైసెస్ అన్నీ బాగా పట్టుకొని దోసకాయలో ఉన్నటువంటి నీరు ఊరి గుచ్చుగా ఉంటుంది పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చితే నాకు కమెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. మర్చిపోకండి, ఉప్పు, కారం, పులుపు సరిగ్గా మాత్రం ఉండాలి. అవన్నీ చూసుకుని అయితే ట్రై చేయండి. Thank you so much for watching.